నేను నరసరావుపేట ఎంపీగా పోటీ చేస్తున్నా. రేపు ఉదయం నేను బయలుదేరుతున్నా. నెల్లూరు ప్రజలకు నేను వీడ్కోలు చెప్పడం లేదు, అందరికీ అందుబాటులో ఉంటానని మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. ఆయన నెల్లూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ నెల్లూరుకు నేను జన్మ జన్మల రుణపడి ఉంటానని, నాకు ఇలాంటి బేస్ ఇచ్చింది నెల్లూరు మాత్రమేనని అనిల్ కుమార్ యాదవ్ స్పష్టం చేశారు. నేను ఎప్పుడూ అనిల్ అనేవాడు నెల్లూరుకు అందుబాటులో ఉంటాడని ఆయన తెలియజేశారు.
రెండు వేల తొమ్మిది నుంచి మూడు సార్లు నెల్లూరు నగరం నుంచి పోటీ చేయటం, రెండు వేల తొమ్మిదిలో కేవలం ఆ రోజు నేను చాలా తక్కువ ఓట్లు, అంటే తొంభై ఓట్లతో ఓడిపోయిన దగ్గర నుంచి రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పుడు రెండు వేల పంతొమ్మిది దాదాపు నా మీద అన్ని రకాలుగా ఆర్థికంగా కావచ్చు, ఆ రోజు అధికారంలో బలవంతుడున్న వ్యక్తి నా మీద పోటీ చేసినప్పటికీ అప్పుడు గెలిపించి నేను మంత్రి అయ్యి అన్నీ కూడా నాకు ఈ నెల్లూరు నగర ప్రజలు ఇవ్వటం జరిగింది. నా రాజకీయ ప్రస్థానం మొత్తం కూడా ఇప్పటిదాకా నెల్లూరు నగర ప్రజల ఆశీస్సులు, నాతో పాటు తొలి రోజు నుంచి ఈ రోజు దాకా కూడా అన్ని రకాలుగా కష్ట నష్టాల్లో నేను ఎదుగుతానన్న ఆలోచన ఉన్నా లేకపోయినా ఒక భరోసాతో ఆ రోజు జగనన్న పార్టీలో దగ్గర నుంచి ముందు రాజీవ్ భవన్, రాజన్న భవన్ దగ్గర నుంచి నాతో ప్రయాణం చేసి దాదాపు ఈ పదిహేను సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఎంతోమంది మధ్యలో జాయిన్ అయ్యారు, తర్వాత కలిసి ప్రయాణం చేశారు. కానీ ఒక నమ్మకంతో కలిసి ప్రయాణం చేసి ఈరోజు నన్ను ఇంతటి వాడిని చేసింది మాత్రం నెల్లూరు నగర ప్రజలు, మా నాయకులు, మా కార్యకర్తలు. అది ఎప్పటికీ మర్చిపోలేను. నా శ్వాస ఉన్నంత వరకు కూడా వాళ్ళ రుణం ఎప్పుడు కూడా తీర్చుకోలేనిది. అట్లాంటిది ఈరోజు జగనన్న ఆదేశాల మేరకు నువ్వు నర్సరావుపేట పార్లమెంట్ పోటీ చేయాలా అని చెప్పిన తర్వాత నేను ఎప్పుడు కూడా అనేక సార్లు చెప్పాను, ఎప్పుడు కూడా చెప్తాను, అన్న ఎక్కడ ఆదేశిస్తే అక్కడికి పోతాను. జగన్మోహన్ రెడ్డి గారికి మేము వీర విధేయులంగా పనిచేస్తాం, మా సైనికులుగా పనిచేస్తాం. ఆ అన్న ఎక్కడికి చెప్తే నువ్వు ఆడికి వెళ్ళి పోటీ చేయాలంటే గీత తాటం అని చెప్పి ఆ రోజు చెప్పాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకులు, మా ముఖ్యమంత్రి, నువ్వు అక్కడికి పోవాలమ్మా అంటే తప్పకుండా నర్సరావుపేట పోతానని చెప్పాను. ఈరోజు రేపు ఇక్కడి నుంచి నెల్లూరు నుంచి నర్సరావుపేట పార్లమెంట్కి మొదటిసారి అడుగుపెట్టే కార్యక్రమం ఆ ప్రాంతానికి రేపు పోవటం జరుగుతుంది. దాదాపు అక్కడున్న శాసనసభ్యులు అందరూ కూడా నాకు అత్యంత సన్నిహితులే.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అని కానీ, అంబటి రాంబాబు అని గారు కానీ, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అని కానీ, బొల్లినేని బ్రహ్మనాయుడు అని కానీ, కాసు మహేష్ రెడ్డి అని కానీ, శంకర్రావు అని కానీ, అలాగే చిలకలూరుపేట అయిన కోఆర్డినేటర్ కానీ రాజేష్ గారు కానీ, వీళ్ళందరూ కూడా నాకు బాగా శాసనసభ్యులంతా నాతో పాటు వీళ్ళందరూ కూడా ఎనిమిది తొమ్మిది సంవత్సరాల కలిసి పనిచేసిన అనుబంధం ఉంది. సో ఆ ప్రాంతానికి రేపు పోతా ఉన్నాను. కానీ ఒకటే చెప్తా ఉన్నాను, నెల్లూరు నగరం నియోజకవర్గాన్ని నుంచి తప్పకుండా ఖచ్చితంగా పదిహేను సంవత్సరాల అనుబంధం ఉంది. ఈ ప్రాంతం అన్నీ ఇచ్చింది నాకు. నేను ఈరోజు నర్సరావుపేటకి నేను పార్లమెంట్కి పోటీ చేయగలుగుతాను, ఆడికి పోటీ చేసే అనిల్ అయితే బాగుంటుందని ఆలోచన చేసే అవకాశం కూడా ఈ ప్రాంతం ఇచ్చిన ఆశీస్సులు దీవెనల వల్లే. వీళ్ళు నన్ను దీవించి నన్ను పెంచిన ఇదే ఈరోజు నేను నర్సరావుపేట పార్లమెంట్కి వెళ్ళినా వెళ్ళి అక్కడ పది మంది దగ్గర నేను ఆదరణ పొందుతాను అన్న ఒక నమ్మకం మా ముఖ్యమంత్రి కలిగింది అంటే అది తప్పకుండా మా నాయకులు, మా కార్యకర్తలు, నెల్లూరు నగర ప్రజలు ఇచ్చిన ఆశీస్సులే. అది ఎప్పటికీ మర్చిపోలేను. ఇది ఎప్పుడు కూడా నెల్లూరు నగర నియోజకవర్గం అనేది ఎప్పుడు కూడా నాకు చాలా దగ్గరగానే ఉంటుంది. తప్పకుండా నేను అక్కడికి పోయినా కూడా ఇది రేపు మన అభ్యర్థిగా ఒక మైనారిటీ నాయకుడికి మొట్టమొదటిసారిగా కూడా మనం మన కార్యకర్తగా పనిచేసిన కార్పొరేటర్గా తన డిప్యూటీ ఖలీల్ బాయ్కి ఇచ్చుకున్నా తప్పకుండా గెలిపించుకుంటాం. సో తప్పకుండా కూడా ఈ నగరానికి ఖచ్చితంగా ఎప్పుడు కూడా వస్తుంటాం, పోతుంటాం. ఇది ఎప్పటికీ కూడా పోదు. కాబట్టి రేపు ఫస్ట్ టైము పల్నాడు నర్సరావుపేట పార్లమెంట్కి వెళ్తూ ఉన్నాను. అలాగే ఈ జిల్లాలో నా వల్ల ఈ పదిహేను సంవత్సరాలలో ఏ నాయకుడు కానీ, ఏ కార్యకర్త కానీ, ఎవరైనా నా మీద కానీ నా వల్ల పరోక్షంగా గానో లేకపోతే ప్రత్యక్షంగా గానో ఎవరైనా బాధపడున్నా, నేనేమన్నా ఇబ్బంది పెట్టున్నా వాళ్ళందరికీ కూడా మీ అందరి ద్వారా కూడా ప్రతి ఒక్కరికి కూడా చెప్తా ఉన్నాను, వాళ్ళందరికీ కూడా నా క్షమాపణ చెప్తా ఉన్నాను. ఎందుకంటే కొన్ని నేను ప్రత్యక్షంగా కూడా జరుగుంటాయి రాజకీయాలలో, కొన్ని గెలుపోటముల్లో గెలవాలన్న దీంట్లో కొన్ని జరుగుతాయి, కొన్ని పరోక్షంగా జరుగుతాయి మన ప్రమేయం లేకుండా, కానీ అన్నీ కూడా ఏదో ఒక రకంగా. సో ఒక మంచి దీంతో వాతావరణంలోనే ఈ జిల్లా నుంచి నేను పల్నాడులో నర్సరావుపేటకు పోవాలని ఒక ఆలోచన, ఒక దీంతో అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా నా తరపు నుంచి తెలియజేస్తూ ఉన్నా. తప్పకుండా మా నెల్లూరు ప్రజల ఆశీస్సులు, దీవెనలు, నా మీద ఇచ్చిన ప్రేమ, నా మీద ఉన్నది ఎప్పటికీ కూడా మర్చిపోను. ఎప్పుడూ నా వంతు ఏ సహాయమైనా ఏ సహకారమన్నా నా నెల్లూరు నగర నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, ప్రజలకు కానీ ఎప్పుడూ ఉంటుంది. నేను పోటీ చేయనంత మాత్రాన ఇక్కడ అనిల్ ఏదో దీన్ని వీడిపోయాడని కాదు. నేను పోటీ చేసినా చేయకపోయినా నాకున్న అనుబంధం నాకుంది. నా ప్రజలకే కాదు, ఇక్కడున్న ప్రెస్ వాళ్ళకి కూడా తప్పకుండా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ.